Even John the Baptist, he wanted to get out of prison.
బాప్తిసం ఇచ్చే యోహాను కూడా లేడు ఆ విధంగా. ఆయన చెరసాల నుండి బయటకు రావాలనుకున్నాడు.
And when he couldn't get out, he complained.
ఆయన రాలేనప్పుడు ఫిర్యాదు చేశాడు.
Oh, Jesus, are you really the right person or we have to wait for somebody else?
ఓ రాబో మెస్సయ్య నువ్వేనా, ఇంకెవరి కోసమైనా చూడాలా అని అడిగాడు.
But Paul never complained like that when he was in prison.
కానీ పౌలు చెరసాలలో ఉన్నప్పుడు ఆ విధంగా ఫిర్యాదు చేయలేదు.
John the Baptist was in prison once. Paul was in prison many times.
బాప్తిసం ఇచ్చే యోహాను ఒకసారే చెరసాలలో ఉన్నాడు, పౌలు అయితే చాలాసార్లు ఉన్నాడు.
From the prison,
ఆ చెరసాలలో నుండే పౌలు ఈ విధంగా రాస్తున్నాడు.
Paul writes like this. Listen to me in Philippians in chapter 2.
ఫిలిప్పీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయం.
Philippians was written by Paul when he was in a prison.
పౌలు చెరసాలలో ఉన్నప్పుడే ఫిలిప్పీలకు రాసిన పత్రికను రాశాడు.
And those days prisons are not like today.
ఆ రోజుల్లో చెరసాలు ఈ రోజుల్లో ఉన్న చెరసాలలాగా ఉండవు.
And nowadays in prison, at least you get proper food and a bed to sleep on.
ఈరోజు చెరసాలలో అయితే నువ్వు తినటానికి తిండి ఉంటుంది, పడుకోవటానికి బాగానే ఉంటుంది.
Even there's a proper toilet for you in that prison.
ఈ రోజుల్లో మరుగుదొడ్లు కూడా బాగానే ఉంటాయి చెరసాల్లో.
In the Roman prison, there was no such thing.
రోమీయుల కాలంలో చెరసాలు అలాంటివి ఏమి ఉండవు.
They were put in a dungeon.
వాళ్ళు ఒక గుహలో వేసేస్తారు,
There's no toilet. You just go down to that pit there.
అక్కడ మరుగుదొడ్లు ఏమి ఉండవు, అక్కడికి వెళ్ళి ఒక గుంతలో పోసుకోవాలి.
And there are all types of rats and mosquitoes and cockroaches all running around where you're sleeping.
అక్కడ నువ్వు పడుకునే దగ్గర బొద్దింకలు, ఈగలు, ఎలుకలు, దోమలు అన్నీ వస్తుంటాయి.
That is the prison that Paul was in.
పౌలు అలాంటి చెరసాల్లో ఉన్నాడు.
Not because he did any crime, but because he preached the gospel.
ఆయన ఏదో ఒక నేరం చేశాడని కాదు, ఆయన సువార్తను ప్రకటించాడని.
And do you know what? From that rotten Roman prison,
ఆ రోమీయుల కాలంలో ఉన్న ఆ మురికి చెరసాల్లో నుండి ఈ విధంగా రాస్తున్నాడు.
he writes like this. Philippians 2 verse 14.
ఫిలిప్పీలకు రాసిన పత్రిక 2:14,
Do everything without grumbling or disputing.
సణుగులను సంశయములను మాని సమస్త కార్యములను చేయుడి.
How can he say that if he's himself complaining about his circumstances?
ఒకవేళ ఆయనే తనకున్న పరిస్థితులను బట్టి ఫిర్యాదులు చేస్తే దీన్ని ఏ విధంగా రాయగలడు?
He was not grumbling or complaining
ఆయనేమి సణుగులు, సంశయాలు, ఫిర్యాదులు ఏమి లేవు ఆయనకు, ఎందుకంటే ఆయన పరిశుద్ధాత్మతో నింపబడ్డాడు కాబట్టి.
because he was filled with the Holy Spirit. That is why I always say the most important thing in the New Testament is not knowing the Bible, but being filled with the Holy Spirit.
అందుకే నేను ఎప్పుడు చెప్పేది ఏంటంటే, క్రొత్త నిబంధనలు అతి ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే బైబిల్ బాగా తెలుసుకోవటం కాదు, కానీ పరిశుద్ధాత్మతో నింపబడటం.
It's good to know the Bible,
Bible మనం తెలుసుకోవటం మంచిది,
but many people who know the Bible only know it in their head.
కానీ అనేక మందికి బైబిల్ తెలుసు, కానీ అది కేవలం వాళ్ళ బాహ్య సంబంధమైన తలజ్ఞానంగానే ఉంటుంది.
But more important than knowing the Bible is to have the fullness of the Holy Spirit in our life.
బైబిల్ను తెలుసుకోవటం కంటే అతి ప్రాముఖ్యమైనది ఏంటంటే పరిశుద్ధాత్మ యొక్క సంపూర్ణతను మనం కలిగి ఉండాలి.
You know, this Bible that we have, this printed Bible, was available only in the last 500 years.
కాబట్టి ఈ ప్రచురించిన బైబిల్ ఎప్పటి నుంచి వచ్చాయంటే 500 సంవత్సరాల క్రితం వచ్చాయి.
About 600 years ago, nobody had a Bible.
600 సంవత్సరాల క్రితం ఎవరి దగ్గర ఇలాంటి బైబిల్ లేవు.
Because printing was discovered about 550 years ago.
ఎందుకంటే ముద్రించే యంత్రాన్ని కనుక్కుందే ఒక 550 సంవత్సరాల క్రితం.
So then they started printing Bibles. Only 500 years ago, the first Bible was printed.
కాబట్టి మొట్టమొదటి బైబిల్ని వాళ్ళు ప్రచురించింది 500 సంవత్సరాల క్రితమే.
So for 1,500 years, Christians lived without a Bible. And
మరి 1500 సంవత్సరాలు క్రైస్తవులు బైబిల్ లేకుండానే జీవించారు.
how could they read the Bible every day? They don't have a Bible.
అసలు మరి వాళ్ళకి బైబిల్ లేకుండా రోజు బైబిల్ ఎలా చదువుతారు?
So how did they live?
మరి ఎలా జీవించారు వాళ్ళు?
What did they have?
వాళ్ళు ఏం కలిగి ఉన్నారు?
They had the Holy Spirit.
వాళ్ళు పరిశుద్ధాత్మను కలిగి ఉన్నారు.
Today's Christians depend more on the Bible than on the Holy Spirit.
ఈనాటి క్రైస్తవులు పరిశుద్ధాత్మ కంటే ఎక్కువగా బైబిల్ మీద ఆధారపడుతున్నారు.
If you were to go to a first century meeting of Christians,
మీరు మొదటి శతాబ్దంలో ఉన్న క్రైస్తవుల ఒక మీటింగ్కి వెళ్తే 100 మంది అక్కడ కూర్చుంటారు.
you see 100 people sitting there. Nobody has a Bible.
ఎవరి దగ్గర బైబిల్ ఉండవు.
You think these are all unspiritual people. Nobody's brought a Bible.
ఎవరి దగ్గర బైబిల్ లేవు కాబట్టి వీళ్ళు ఆత్మీయులు కాదని మీరు చెప్తారా?
But there were no Bibles available.
అసలు బైబిల్లే లేవు వాళ్ళకు.
How can you have a meeting? Nobody has got a Bible.
ఎవరి దగ్గర బైబిల్ లేకపోతే అసలు మీటింగ్ ఎలా జరుగుతుంది?
And the preacher gets up to preach. He also doesn't have a Bible.
బోధ చేయటానికి ప్రసంగికుడు లేచిన ఆయన దగ్గర కూడా బైబిల్ లేదు.
And they had wonderful meetings.
అయినా కూడా ఎంత అద్భుతమైన మీటింగులు వాళ్ళు కలిగి ఉన్నారు.
How can you have a wonderful meeting without a Bible?
అసలు బైబిలే లేకుండా అద్భుతమైన మీటింగ్లు ఎలా జరుగుతాయి?
Because they had the Holy Spirit.
వాళ్ళు పరిశుద్ధాత్మను కలిగి ఉన్నారు.
See, Paul's letters and all, everybody did not have a copy those days.
పౌలు రాసిన పత్రికలు కూడా అందరి దగ్గర ఒక్కొక్క కాపీ ఉండేది కాదు.
Paul wrote letters to some church and a few people made copies of it.
పౌలు ఒక సంఘానికి లేఖ రాసినప్పుడు, పత్రిక రాసినప్పుడు కొంతమంది దగ్గరే ఉండేవి.
What we call Ephesians, Philippians, Colossians.
ఎఫెసీ, ఫిలిప్పీలు, కొలొస్సీయులకు రాసిన పత్రిక మనం ఏదైతే పిలుస్తున్నామో,
Most Christians in the world hadn't even read it.
కానీ అందులో అనేక మంది క్రైస్తవులు వాటిని చదివే ఉండరు అసలు.
They didn't have a copy.
ఎందుకంటే వాళ్ళ దగ్గర ఆ కాపీలు లేవు.
They had heard Paul, Peter, and all preaching to them.
వాళ్ళు విన్నారు చెప్పినవి. పౌలు, పేతురు వాళ్ళకు బోధించినప్పుడు వాళ్ళు విన్నారు,
And they remembered some of it.
అందులో కొంత వాళ్ళు గుర్తుంచుకున్నారు.
But they were so dependent on the Holy Spirit.
కానీ వాళ్ళు పరిశుద్ధాత్మ మీద ఎంతో ఆధారపడ్డారు.
I've thought like that sometimes.
కొన్నిసార్లు ఈ విధంగా నేను ఆలోచిస్తూ ఉంటాను.
Supposing I was living in the first century.
ఉదాహరణకు మొదటి శతాబ్దంలో నేను జీవిస్తున్నాను అనుకో, నా దగ్గర బైబిల్ లేదు.
I have no Bible. But I've heard few things from Paul and Peter and all.
పౌలు, పేతురు వాళ్ళు చెప్పిన విషయాలు కొన్ని జ్ఞాపకం ఉన్నాయి నాకు.
And now I have to go and preach a message.
నేను వెళ్ళి ఇప్పుడు ప్రసంగం చేయాలి.
I cannot quote this verse, that verse, the other verse because nobody's got a Bible.
నేను ఆ రెఫరెన్స్ ఈ రెఫరెన్స్ చూపించలేను, ఎందుకంటే అసలు ఎవరి దగ్గర బైబిల్లే లేవు.
And even I don't have a Bible.
నా దగ్గర కూడా బైబిల్ లేదు.
I will be so dependent on the Holy Spirit.
నేను పరిశుద్ధాత్మ మీద ఎంతో ఆధారపడాలి.
Today's preachers are more dependent on the Bible than the Holy Spirit.
ఈనాటి బోధకులు బైబిల్ మీద ఎక్కువ ఆధారపడుతున్నారు కానీ పరిశుద్ధాత్మ మీద ఆధారపడట్లేదు.
It's good to study. I've also studied. I spent years studying the Bible.
Bible మనం అధ్యయనం చేయటం మంచిది. నేను ఎన్నో సంవత్సరాలు బైబిల్ అధ్యయనం చేశాను.
But why is there such a lack of life in so many churches where people preach the Bible?
మరెందుకు అంత బైబిల్ చదువుతుంటే, అంత బైబిల్ బోధిస్తుంటే అనేక సంఘాల్లో జీవము కొరతగా ఉంది?
Because they don't have the Holy Spirit.
ఎందుకంటే వాళ్ళు పరిశుద్ధాత్మను కలిగి లేరు.
And they're not filled with the Holy Spirit all the time.
ఎల్లప్పుడూ పరిశుద్ధాత్మతో నింపబడట్లేదు వాళ్ళు.
Some of them, they experienced one fullness of the Spirit years ago.
అందులో కొంతమంది అనేక సంవత్సరాల క్రితం పరిశుద్ధాత్మ యొక్క సంపూర్ణతను అనుభవించారు.
They're not filled with the Spirit all the time.
కానీ నిరంతరము ఎల్లప్పుడూ పరిశుద్ధాత్మతో నింపబడట్లేదు.
How can we live a life without murmuring and complaining at all?
కాబట్టి మనం సణుగులు, సంశయాలు, ఫిర్యాదులు చేయకుండా సమస్త కార్యాలు ఎలా చేయగలం?
There is only one way.
కేవలం ఒకే ఒక మార్గం దానికి.
See, we were reading Philippians 2:14.
Philippi 2:14.
See the previous verse.
అంతకు ముందు వచనాన్ని చూడండి, ఇక్కడే ఉంది రహస్యం.
Then you'll see the secret. God is at work inside you to make you desire and do what pleases Him.
మీరు ఇచ్చించుటకును కార్యసిద్ధి కలుగజేసుకొనుటకును తన దయా సంకల్పం నెరవేరుటకై మీలో కార్యసిద్ధి కలుగు చేయవాడు దేవుడే.
What is it that pleases Him?
ఏంటి ఆయన సంతోషపరిచేది?
Verse 14, doing everything without murmuring and complaining.
14వ వచనము, సణుగులు సంశయములు మాని సమస్త కార్యములు చేయుట.
You say, Lord, how to do it?
ఓ ప్రభువా, మరి మేము ఎలా చేయాలి ఇది?
The Lord says, I will work inside you to desire this life and to live this life.
ఇక్కడ ప్రభు చెప్తున్నాడు, మీరు ఇచ్చించుటకు కార్యసిద్ధి కలుగ చేయుటకు మీలో కార్యము చేసేవాడు నేనే.
So when I have a desire in my heart, oh God, I want to live a life without ever grumbling or complaining.
ఓ ప్రభు, సణుగులు సంశయములు ఫిర్యాదులు లేని జీవితం నేను జీవించాలనుకుంటున్నాను, అటువంటి ఆకలి దప్పులు నేను కలిగి ఉన్నట్లయితే
Who gave me that desire?
అసలు ఆ కోరికనిచ్చింది ఎవరు నాకు?
I didn't get it from the world, because the world is full of people who grumble and complain.
ఈ లోకంలో నుండి నాకు ఆ కోరిక కలగలేదంటే ఈ లోకంలో అనేక మంది ఆ విధంగా ఫిర్యాదులు సణుగులు చేసేవాళ్ళు ఉంటారు.
It is God working inside me, according to verse 13.
13వ వచనం ప్రకారం దేవుడే నాలో కార్యసిద్ధి కలుగు చేస్తున్నాడు.
Gave me a desire through the Holy Spirit. I want to live a life without ever grumbling or complaining in this world.
ఈ లోకంలో సణుగులు సంశయములు ఫిర్యాదులు లేని జీవితం నేను జీవించాలని దేవుడే పరిశుద్ధాత్మ ద్వారా తీవ్రమైన కోరికను నాకు ఇచ్చాడు.
God is trying to work like that in every believer's life.
ప్రతి విశ్వాసి జీవితంలో దేవుడు ఆ విధంగా పనిచేయటానికి ప్రయత్నిస్తూ ఉన్నాడు.
And you are suppressing it.
కానీ నువ్వు దాన్ని అణచివేస్తున్నావు ఆ కోరికని.
God says, I want to give you a life where you never grumble or complain.
నువ్వు సణుగులు ఫిర్యాదులు లేని జీవితం నీకు ఇవ్వాలని నేను కోరుకుంటున్నానని దేవుడు అంటే,
And you almost tell God, keep quiet. There are so many things, God, in this world I have to complain about.
ఓ ప్రభా మీరు కాసేపు మౌనంగా ఉండండి, ఈ లోకంలో నేను ఎన్నో చేయాలి, నాకు ఎన్నో ఫిర్యాదులు ఉన్నాయని మనం అంటున్నాం.
That is why so many believers murmur and complain.
అందుకే ఈనాడు అనేక మంది విశ్వాసులు సణుగులు ఫిర్యాదులు కలిగి ఉన్నారు.
God works in every believer
దేవుడు ప్రతి విశ్వాసులో కూడా పనిచేస్తాడు.
to do His good pleasure, it says here.
తన చిత్తము నెరవేర్చుటకు, తాను ఇచ్చించిన దాన్ని చేయుటకు.
And His good pleasure is written in the next verse.
ఆయన ఆయన ఆనందించేది ఏంటంటే 14వ వచనంలో ఉంది,
Do everything, everything, everything without grumbling or complaining.
సమస్తం సమస్తం సణుగులు సంశయములు ఫిర్యాదులు లేకుండా చేయటం.
That means there must be not a single thing in my life that I complain about.
అంటే నా జీవితంలో దేన్ని బట్టి నేను ఫిర్యాదు కలిగి లేను.
You say, how can we live like that?
ఆ విధంగా ఎలా జీవించగలమని మీరు అంటారు?
Without the Holy Spirit, impossible.
పరిశుద్ధాత్మ లేకుండా అలా చేయటం అసాధ్యం.
Filled with the Holy Spirit, possible.
పరిశుద్ధాత్మ నింపబడినట్లయితే అది సాధ్యమే.
I've experienced a little bit of that.
దానిలో కొంతవరకు నేను అనుభవించాను.
If you can believe that God can work in you not only to give you the desire, but it says here to do it also.
నీవు ఈ విధంగా నమ్మగలిగినట్లయితే దేవుడు కేవలం నీకు ఇచ్చనివ్వటం కాదు, కానీ కార్యసిద్ధి కలుగ చేయగలడు అని నమ్మితే.
What does it say in verse 13? Two things. He works in us to desire His will and do His will.
ఇక్కడ 13వ వచనం ఏం చెప్పబడింది? ఇచ్చయించుటకును మరియు కార్యసిద్ధి కలుగజేయుటకును.
Do some of you have a desire to live a life of thanksgiving all the time?
మనలో కొంతమందికి ఆ కోరిక ఉందా, ఎల్లప్పుడూ దేవుణ్ణి కృతజ్ఞతలు చెల్లించాలి, స్తుతించాలని?
Where did you get it from?
ఎక్కడి నుంచి వచ్చింది మనకు అది?
You think you produced it?
నువ్వే తయారు చేసుకున్నావు దాన్ని?
No.
లేదు, దేవుడే చేశాడు దాన్ని.
God did it. The same God who did that says, I'll give you the ability also.
ఆ కోరికనిచ్చిన దేవుడే దాన్ని నెరవేర్చడానికి సామర్థ్యాన్ని కూడా ఇస్తాడు.
That's the atmosphere of heaven.
అదే పరలోకపు వాతావరణం.
In heaven, they have no complaints. They're always, God is on the throne, He's in control, they praise the Lord all the time.
పరలోకంలో ఫిర్యాదులు ఉండవు. దేవుడు సింహాసనం మీద ఉంటాడు, సమస్తం ఆయన నియంత్రిస్తాడు, వాళ్ళు దేవుణ్ణి స్తుతిస్తూ ఉంటారు.
See, when you grumble or complain about anything,
ఏ విషయం గురించి అయినా మీరు సణిగినప్పుడు, ఫిర్యాదు చేసినప్పుడు ఆ క్షణంలో మీరు చెప్పేది ఏంటంటే,
what you're saying at that moment, right now the devil is on the throne of this earth
ఈ భూమి మీద ప్రస్తుతానికి అయితే సైతాను సింహాసనం మీద ఉన్నాడు.
and he is controlling certain things in my life.
నా జీవితంలో కొన్ని విషయాలను సైతాను నియంత్రిస్తున్నాడు, అందుకే ఇవి ఇలా జరుగుతున్నాయి.
And that's why these things are going wrong. What to do? The devil is controlling certain things in my life,
మరి నా జీవితంలో కొన్ని విషయాలను సైతాన్ని నియంత్రిస్తే ఏం చేయాలి?
so I have to grumble and complain.
కాబట్టి నేను ఇంకా ఫిర్యాదులు చేయాలి, సనగాలి.
That is what you're saying every time you grumble and complain.
కాబట్టి నువ్వు సణిగినప్పుడు, ఫిర్యాదు చేసిన ప్రతిసారి నువ్వు చెప్పేది ఇదే,
You say, but my husband forgot that, or my wife forgot to do that.
నా భర్త ఆ పని చేయటం మర్చిపోయాడు, భార్య మర్చిపోయిందని నువ్వు అంటావు.
So what?
అయితే ఏంటి
You think God cannot make that to work for your good?
అంటే ఆ తప్పు చేసిన దాన్ని కూడా నీ మేలు కోసం దేవుడు చేయగలడని నువ్వు నమ్మట్లేదా?
You say, that is a very important thing.
అదెంతో ప్రాముఖ్యమైందని నువ్వు అంటావు.
My husband should have told me, my wife should have told me.
నా భర్త నాకు చెప్పి ఉండాల్సింది, నా భార్య ఈ పని చేయాల్సింది, నేను ఫిర్యాదు చేయాల్సిందే అనుకుంటాను.
I have to complain.